ఇక్కడ KTR చేస్తున్న ప్రధానమైన తప్పిదం, ఆయన నిజంగా కమ్మ నా కొడుకులు అన్నాడా లేదో పక్కన పెడితే, ఆయన పేరు ఎవరిది? తారక రామారావు వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి పెట్టిన పేరు. ఎవరిని చూసి పెట్టాడు? స్వయంగా కేసీఆర్ చెప్పేదాన్ని బట్టి ఆయనకి రాజకీయ జన్మనిచ్చింది ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు కాబట్టి ఆ నందమూరి అనేది ఇంటి పేరును పక్కన పెట్టి మిగిలిన పేరంతా తన కొడుక్కి పుత్రరత్నానికి పెట్టుకున్నాడు. ఎవరి పేరు అది? కమ్మోళ్ళ పేరే కదా. సరే, రాముడు తారక రాముడు అంటే కమ్మోళ్ళకి ఏమన్నా రాసిచ్చారా అని అడగొచ్చు, కానీ ఇన్స్పిరేషన్ అక్కడ సో అండ్ సో కనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఆయన వరుసగా గెలవడం, ఆయన గొప్పగా రాజకీయాల్లో రాణించడం, ఎన్నో చైర్మన్ పదవులు తీసుకోవడం, ఆ తర్వాత మంత్రి కావడం, మంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున రాజకీయ లబ్ధి పొందడం, వరుస హిట్లు. ఎప్పుడైతే ఎన్టీఆర్ టీడీపీ తరఫున ఈయనకి అవకాశం ఇచ్చాడో ఆనాటి నుంచి ఆయనకున్న పేరేంది? గురువునే వెన్నుపోటు పొడిచిన వ్యక్తిగా పేరు. ఈయన రాజకీయ గురువు మీద ఈయనే పోటీ చేసి త్రుటిలో ఓడిపోయిన పరిస్థితి. తర్వాత వచ్చాక టీడీపీ వచ్చాక మరి ఆ పార్టీ ఎవరు, ఎవరిది, ఏ కులాంది? సరే, అఫ్కోర్స్ ఎన్టీఆర్, వైఎస్ఆర్, లేకపోతే పివి నరసింహరావు వీళ్ళు కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ ఇలాంటి కొన్ని కుటుంబాలకు చెందిన వాళ్ళైనా వాళ్ళు కులాతీత కాలాతీత వ్యక్తులయ్యారు. ఈ రోజుకి ఎన్టీఆర్ సంక్షేమ ప్రభంజనం. ఆ మాటకు వస్తే ఎన్టీఆర్ కమ్మ కులానికి ఆధిపత్యం ఉన్న రైస్ మిల్లులు, సారా, సినిమా వీటన్నిటి మీద స్లాబ్ సిస్టమ్ విధించబోయాడు. ఆయన ఏదో బ్రాహ్మణులకు మాత్రమే ద్రోహం చేశాడని మీరంతా పిచ్చి కళ్ళగా అంటున్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎన్టీఆర్ కమ్మోళ్ళకు కూడా ఆయన ఏమి కులంగా దాన్ని నా కులం కదా అని ఓన్ చేసుకొని దానికి ఏదో అయాచిత వరాలు ఇవ్వాలి అనే కోణంలో ఆయన థింక్ చేసింది లేదు. ఈరోజు వైఎస్ఆర్ అనే ఒక మహానాయకుడి ద్వారా జరిగింది ఏంది? ఒకటి ఫీజు రియంబర్స్మెంట్లు, ఆరోగ్యశ్రీ, ఇంకా చాలా చాలా ప్రాజెక్టులు, జలయజ్ఞం లాంటివి. వీటన్నిటి ద్వారా జరిగింది ఏంది? పెద్ద ఎత్తున కులాతీతమైన ఒకనొక సంక్షేమ అభివృద్ధి జరిగింది. ఇక పివి నరసింహరావు తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు ప్రపంచ ప్రఖ్యాతం. అవే లేకపోతే వాటికి భారత్ అనేది ఎలా అయిపోయేదో తెలియదు. అంటే ఇక్కడ కులాలు తీసుకొని అవి వద్దంటే ఎలా వీలవుద్ది? కాబట్టి కులము అనేది పక్కన పెడితే మనం ఎవరి ద్వారా వచ్చాం, మనం ఎవరి ద్వారా ఎదిగాం. ఈ రోజున ఒక కమ్మ కులస్తుడైన చంద్రబాబు మీ యొక్క రవాణా మంత్రిత్వ పనితీరు సరిగ్గా లేకపోవడం గుర్తించి మీ సాటి కులస్తుడైన వెలమ కులస్తుడైన విజయరామారావుకి ఆ రోజున మంత్రిత్వం, ఆయన ఒక లెజ జైంట్ కిల్లర్గా పీజేఆర్ని ఓడించి వచ్చాడు కాబట్టి ఖైరతాబాద్లో ఇద్దామని ఆయన్ని ఎంకరేజ్ చేసి అప్పటికే మీకే కొరత లేకుండా డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తే ఫైనల్గా దానికి మీరు కినుక వహించి బయటకు వచ్చి ఎవడో బ్రాహ్మడు చెప్పాడు కదా అని చెప్పేసి ఈ రోజున ఇంత పెద్ద తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టారు. అంత బాగుంది. దాని అంతటి కారణం కూడా ఎవరు? ఒక కమ్మ కులస్తుడైన చంద్రబాబు నాయుడే కదా. ఈరోజు ఏం చేశారు? టీడీపీ లేకుండా చేసి ఆయన ఏదో ఒక నోటుకి ఓటు కేసులు ఇరకబెట్టి ఆయన్ని రాష్ట్రం దాటి వెళ్ళిపోయేటట్టు చేసి, ఇది కృతజ్ఞతకి సంబంధించిందా కృతజ్ఞతకి సంబంధించిందా అర్థం చేసుకోవాలని చాలామంది అంటారు. రాజశేఖర రెడ్డి స్వయంగా అసెంబ్లీలో అన్న మాటలు ఇవి.